అందరికీ నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారికి జనం బ్రహ్మరథం పట్టారు. భారీగా జనసందోహం వచ్చారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. సాధారణంగా రాజకీయ నాయకులంటే జనం రావడం సహజమే. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మాస్ ఇమేజ్ అండ్ ఆ ప్రాంతంలో వైసీపీ బలాన్ని దృష్టిలో పెట్టుకొని జనం బాగానే వచ్చారు అనుకోవచ్చు, బాగానే వస్తారు. కానీ గతంలో వచ్చిన దానికంటే నిన్న మాత్రం హైలైట్ అయిందనమాట. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్, అంబటి రాంబాబు గారు తప్పు చేసినా, ఆయన చంద్రబాబు గారిని తిట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కోపం తెప్పించినా, సాధారణ ప్రజలకు చిరాకు అసహ్యం కలిగించిన, వైసీపీలో మాత్రం ఆయనకు ఆ సింపతి పోలేదు. వైసీపీ వాళ్ళు మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేశారు, కరుడుగట్టిన వైసీపీ వాళ్ళు. సరే, అంబటి రాంబాబు గారు అలా అన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ ఇంటి మీదకి దాడికి వెళ్ళారు. సరే, కొంతమంది వైసీపీ వాళ్ళకి ఇదేంటి అంబటి రాంబాబు అని ఎలా మాట్లాడారు, అలా మాట్లాడకూడదు కదా, పెద్ద ఆయన కదా అని అప్పుడు అనుకున్నారు కొంతమంది వైసీపీ వాళ్ళు. కానీ ఆ తర్వాత అంబటి రాంబాబు గారు ఇంటికి టీడీపీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంటి మీద దాడి చేయడం, బయట కార్లు దాడి చేయడం, కనిపించిన వాళ్ళని కనిపించినట్టుగా ఈ దాడులు చేయడంతో ఆ వీడియోస్ అన్నీ బాగా బయటకు వచ్చాయి. అరే రాంబాబు అన్న ఇబ్బంది పెట్టేస్తున్నారనే ఒక సింపతి క్రియేట్ అయింది. ఆ తర్వాత అతన్ని అరెస్ట్ చేశారు. ఇదంతా సీన్లన్నీ జరిగాయి. సో సామాన్య ప్రజలని అండ్ టీడీపీ వాళ్ళని, రాజకీయ ప్రత్యర్థుల్ని పక్కన పెడితే వాళ్ళ పార్టీలో ఇన్హౌస్ that YSR Congress పార్టీలో మాత్రం ఆ విషయం పట్ల కొంత సింపతి ఉంది. సో రాంబాబు గారి పట్ల. సో ఆ సింపతి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూపించడానికి వచ్చారు కాబట్టి, పరామర్శకు వచ్చారు కాబట్టి, ఆ సరౌండింగ్లో ఒక పెద్ద ఇష్యూ, వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఒక మాజీ మంత్రి ఇంటికి ఈ ఏడాదిన్నరలో ఒక మాజీ మంత్రి ఇంటికి వందలాది మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కర్రలు రాడ్లు పట్టుకొని వెళ్ళడం ఫస్ట్ టైం. ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు. అందుకు ఈ విషయం వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు. సరే, ఆయన అంటే అన్నాడు, చట్ట ప్రకారం అరెస్ట్ చేసుకోండి, జైల్లో పెట్టుకోండి, అంతే తప్ప అలా ఇళ్ళకి వెళ్ళి దాడి చేయడం ఏంటి అనే దీనిలో కొంతమంది వైసీపీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన తప్పు చేశాడు, మేము కూడా ఒప్పుకుంటాం, కానీ ఇది కరెక్ట్ కాదు కదా అని. అందుకే ఆ సీన్ ఎప్పుడైతే పబ్లిక్ ఫాలో అవుతున్నారో, ఆ పార్టీ క్యాడర్ ఫాలో అవుతున్నారో, దానికి సంబంధించి ఏం జరిగినా సరే పబ్లిక్ రెస్పాన్స్ అలాగే ఉంటుంది. సో అందులోకి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు గతంలో ఆ మిర్చి రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. తర్వాత అంబటి రాంబాబు గారు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక వైసీపీ కార్యకర్త విగ్రహానికి సంబంధించి వెళ్ళారు. అప్పుడు కూడా జనం బాగానే వచ్చారు. అయితే నిన్న అంతకు మించి రావడానికి కారణం ఏంటంటే అంబటి రాంబాబు గారి మీద ఉన్న వైసీపీ వాళ్ళకు ఉన్న సింపతి ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు రావడం అండ్ ఈ ఏడాదిన్నరలో ఆయన పార్టీ పరమైన యాక్టివిటీస్లో ఎక్కువగా పాల్గొనడం. సో ఓవరాల్గా చూసుకుంటే జనం లేరు అని అయితే చెప్పుకోవాల్సిన పని లేదు. జనం బాగానే ఉన్నారు, జనం బీభత్సంగానే వచ్చారు. ఎందుకు అంటే కొంత సింపతినే ఎక్కువ, రెండోది జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అనే ఒక ఆలోచన, ఆయనకున్న ఇమేజ్ కావచ్చు. సాధారణంగానే పొలిటికల్లో జగన్మోహన్ రెడ్డి గారు క్రౌడ్ పుల్లర్, కాస్త మాస్ ఇమేజ్ అది బాగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా క్రౌడ్ పుల్లరే. ఆయన పొలిటికల్గా కంటే సినిమాటిక్గా ఒక గ్లామర్ స్టార్గా క్రౌడ్ పుల్లర్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ పొలిటికల్ బేస్తో క్రౌడ్ పుల్లర్. దానికి మేబీ వాళ్ళ నాన్నగారు కొంత స్ట్రాంగ్ పునాదులు వేయడం, ఆ తర్వాత ఈయన ఎక్స్ప్రెషన్స్ అది ఇది కొన్ని వర్గాలను ఆకట్టుకోవడం అదంతా జరిగితే కావచ్చు. కానీ నిన్న మాత్రం వచ్చిన జనంలో డబ్బులు ఇచ్చి తెప్పించారు, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి తెప్పించారు అనడానికి లేదు. వస్తారు, అటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు ఒక్కో నియోజకవర్గాల నుంచి 2000 మంది 3000 మంది తీసుకురండి అన్నప్పుడు వాళ్ళు ఊళ్ళల్లో లేడీస్కి ఆటోలు ఇచ్చి పంపించడము, మధ్యాహ్నం భోజనం ఇవ్వడము, నీళ్ళు ఇవ్వడం, బిర్యానీ పెట్టడం, అండ్ డబ్బులు ఎంత కొంత ఇవ్వడం చేస్తుంటారు. మేబీ దీనికి కూడా కొంత అలా జరిగితే జరిగిండొచ్చు అన్నమాట. కానీ జనం రావడం మాత్రం నిజం. అవేమీ ఎడిట్ ఫోటోలు కాదు, ఫేక్ ఫోటోలు కూడా కాదు. Thank you.